Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోనైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే 2015 model Bajaj passenger auto friends. ఈ ఆటో ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్. ఫుల్ బోరు చేపించే రెడీగా ఉంది. ఈ బండి యొక్క టైర్లు వచ్చేసి ఒక టైరు సీల్ ఉంది, రెండు టైర్లు వేసుకోవాలని అయితే చెబుతున్నారు. మరియు బండికి స్టిక్కరింగ్ వర్క్ కూడా చేపించుకోవాలి ఫ్రెండ్స్. టాపు సీలింగ్ కూడా చేపించుకోవాలి. కింద మన ప్లాట్ఫారం వచ్చేసి హోలు పడ్డది ఫ్రెండ్స్, అదొకటి కట్టించుకోవాలి. అలాగే బ్యాటరీ పెట్టే దగ్గర కూడా సీటు కింద కూడా ఆ ఫ్లాట్ అనేది రస్ట్ వచ్చి పోయిందని చెప్తున్నారు, దాన్ని కూడా కట్టించుకోవాలి. ఇంజన్ చేపించి ఉన్నది ఫ్రెండ్స్, ఫుల్ బోరు చేపించి ఉన్నది, జబర్దస్త్ కండిషన్లో ఉంది. బండి అయితే 10 రోజులు పక్కకు పెట్టినా కానీ వచ్చి సెల్ఫ్ కొడితే సెల్ఫ్ అవ్వాల్సిందే అని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి సూపర్ కండిషన్లో ఉంది ఫ్రెండ్స్, చాలా తక్కువ ధరలో ఉంది. 2015 మోడలు. చిన్న చిన్న మైనర్ రిపేర్లు కూడా ఏమీ లేవు, మొత్తం చేపించే ఉన్నది, ఫుల్ బోరు చేపించే ఉన్నది. కాకపోతే మీరు టాపు సీలింగు టైర్లు ఒకటి వేసుకోవాలి, అంతేగాని బండి మాత్రం జబర్దస్త్ కండిషన్, 2015 మోడలు. కాకపోతే బండి పేపర్లు అయితే అయిపోయినాయి, బండి పేపర్లు అయితే చేపించుకోవాలి ఫ్రెండ్స్. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 65,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వెళ్ళి బండి చూసుకొని బండి ట్రైల్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాతనే, చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఒక 60,000 వరకు అయితే ఇస్తానని అయితే చెబుతున్నారు. మీరు వెళ్ళి మాట్లాడుకుంటే ఇంకా కొంచెం ఏమైనా తగ్గే అవకాశం ఉండొచ్చు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన జంగారెడ్డిగూడెంలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. మన జంగారెడ్డిగూడెంలో ఈ బండి అయితే ఉన్నది. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్ని చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ అయితే చేయండి. వెహికల్స్కి సంబంధించిన వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు మంచిగా చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching friends.